ఘనత ప్రభావాలు పొందుకోమని ప్రభా, అయ్యా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికి వందనాలు. Praise the Lord. మరి దేవుని వాక్యంలోనికి త్వరగా వెళ్దాం. పౌలు గారు, అపోస్తులైన పౌలు సంఘాలకు పత్రికలు రాస్తున్నప్పుడు ఒక విచిత్రమైన విషయాన్ని, అది ఎలాగా, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలాగా చేయగలము అని అనుకున్నట్లుగా ఒక విషయాన్ని చెప్పారు. అది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు అక్కడ. ఏంటి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు? ఇది ఎలా సాధ్యం? అలాగ అన్నాడు కానీ ఇది అవుతుందా అన్నట్టుగా ఒక మాట చెప్పాడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో,
మీరు విశ్వాసము గలవారై
అందరూ తీయండి, చదవమ్మా.
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో
మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
అబ్బా, ప్రైజ్ the lord. అది ఎలా సాధ్యమండి? మనం ఒకడికి పరీక్ష పెడతాం కానీ ఒకడికి విశ్వాసం ఉందో లేదో మనం పరీక్ష పెట్టగలం కానీ మనకు విశ్వాసం ఉందో లేదో మనకు ఎలా తెలుస్తుంది? అలా తెలుసుకోకపోతే భ్రష్టులు అయిపోతాం అన్నాడు. అంటే అది మీకు మరి విశ్వాసం తక్కువ ఉందండి అన్నాం అనుకోండి ఎవరైనా, అంటే మీరు మీకే విశ్వాసం ఉందా? అది మాకు లేదు ఇది విశ్వాసం అయితే. వాళ్ళకి చూడమ్మా ఎంత విశ్వాసం అన్నా, మరి మాకు లేదు, మరి వాళ్ళకే ఉంది మరి విశ్వాసం, వాళ్ళు మీకు ఎక్కువ కానుక ఇస్తారు కదా, అలాగే వాళ్ళకి ఎక్కువ అని అనే మనుషులు ఉంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడండి? విశ్వాసం అసలు నీకు ఉందా లేదా? 10 సంవత్సరాలు ఒకరు, 20 సంవత్సరాలు ఒకరు, 25 సంవత్సరాలు ఒకరు అవుతుంది ప్రభువుని నమ్ముకొని. దేవునికి స్తోత్రం. అసలు ఏమన్నా మళ్ళీ చదవండి, మైక్ తీసుకొని దగ్గరుంటే అందరికీ అర్థమైనట్టు, అందరూ వినబడేటట్టు తప్పు లేకుండా.
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో,
ఏంటమ్మా? మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మిమ్మల్ని గూర్చి మీరే శోధించుకొని,
మిమ్మల్ని గురించి ఇంకొకరికి అవకాశం ఇవ్వక మిమ్మల్ని గురించి ఇది అసాధ్యం కదండి.
మీరే శోధించుకొని.
అది ఎలా తెలుస్తుంది? నా మట్టుకు నాకు విశ్వాసం ఉందో లేదో నాకు ఎలా తెలుస్తుంది? మొన్నటి వరకు అదంతా అయిపోయింది, ఇదంతా అయిపోయింది, ఇప్పుడు అవ్వట్లేదు అంటే విశ్వాసం తగ్గిందా? లేదా దేవుడి దగ్గరికి వచ్చి నీవు నిజమైన దేవుడివే అయితే రేపు సాయంకాలానికి ఈ 50,000 రూపాయలు అప్పు యేసు నామములో తీరిపోవును గాక అంటే తీరలేకపోతే ఆయన దేవుడు కాదా? నీకు రేపు సంవత్సరానికి 50,000 రూపాయలు అప్పు, నీవే నిజంగా దేవుడు అయితే అంటే దేవుడు కాదా? నీకు దేవుడు చెప్పాడా ఇది చెయ్యమని? నీవు శరీర సంబంధమైన విషయాలకి ఆత్మ సంబంధమైన విషయాలు లింక్ ఎడతావు. అప్పులు చేసి లేదా ఏది పడితే తినేసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఏదో ఒక రోగాలు తెచ్చుకొని రకరకాలుగా బాధలు పడేది నీవు, నేను. దానికి మళ్ళీ దేవుడు స్వస్థపరచాలి. దేవుడు అంటే నేనేమో నీకు రోగం కలిగించాను రా? లేదు ప్రభా, నా తప్పు, నా పాపం వల్లే, నా తిరుగుడు వల్లే, నా తిండి వల్లే, లేకపోతే నా అజాగ్రత్త వల్లే ఈ రకమైనది వచ్చింది అని అనొచ్చు. నీ పాపానికి నీ రోగానికి సంబంధం ఉంది, దేవునికి నీ రోగానికి సంబంధం లేదు. దేవుడిచ్చే స్వస్థతకి నీ బలహీనతకి సంబంధం ఉంది. ఎందుకంటే అడిగితే ఆయన స్వస్థపరుస్తాడు. నీకు ఎలా గాయపడిని, నీ హృదయమే గాయపడిని, నీ ఆరోగ్యమే గాయపడిని. కానీ ఇక్కడ ఏమంటాడంటే, యేసుప్రభు వారు అనేక మందిని స్వస్థపరిచినప్పుడు, బాగు చేసినప్పుడు ఆయన ఉపయోగించే మాట ఏంటి? నీ విశ్వాసమే.
నేను స్వస్థపరచు.
మరి నీ దగ్గరికి ఎందుకు వచ్చినట్టు అడగలరా? అడుగుతాను ఎవరైనా? మరి నా విశ్వాసమే నాకు బాగైపోతే మరి నీ దగ్గరికి ఎందుకు వచ్చినట్టు అంటే నీ విశ్వాసాన్ని బాగు చేసి మళ్ళీ నీ గుండెల్లో పెడతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమని చెప్పాడు? మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని గురించి.
లేదో మిమ్మల్ని గూర్చి మీరే శోధించు
అయ్యా వింటున్నారా అమ్మా? ఎవరి గురించి? సంఘ బిడ్డలైన వారు వారిని గురించి వారే
శోధించుకొని చూచి.
శోధించుకొని చూడండి. ఇది జరగాలి యేసునామములో, ఈరోజు జరగదు, రేపు ఖచ్చితంగా జరుగుతుంది ఇంకా హల్లెలూయా అని విశ్వాసాన్ని తెచ్చు. ఇక్కడ అర్థం అవడానికి కొన్ని మాటలు ఉన్నాయి విలాప వాక్యాల గ్రంథంలో. ఇది ఎలాగో సాధ్యమో కొన్ని వచనాలు చూపించి ప్రార్థన చేసి ముగిస్తా. గుర్తుపెట్టుకోండి, నీకు విశ్వాసం ఉందో లేదో ఇంకోళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి. దేవునికి స్తోత్రం.
నీకు విశ్వాసం ఉందో లేదో నువ్వు టెస్ట్ పెట్టుకో, నువ్వు శోధించుకో, నువ్వు పరీక్షించుకో. ఇంకొకటి వచ్చి అంత విశ్వాసం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభు పరిశీలించాడు, ఆయన పడుకున్నట్టుగా శిష్యులందరూ కథలా మాట్లాడుకుంటున్నారు, ఒకరిద్దరేమో దోణి నడుపుతున్నారు, ఏమండోయ్ మిగతా ఉన్న మాట్లాడుకుంటున్నారు. ఈ లోగట అలలు వచ్చి మీద పడ్డాయి. యేసు ప్రభు మీద కూడా పడతాయి కదా, మరి అప్పుడు ఆయన లెగిసిపోవాలి కదా, లెగలేదేంటి? దోణి మునిగిపోతుందట. మరి యేసు ప్రభుది ప్రాణం కాదా, ఈయనదే ప్రాణమా? ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి అతన్ని పట్టుకొని, బోధకుడా మేము నశించిపోతాం అని ఏం చేస్తున్నారట? అతన్ని ఎలకించుతున్నారు. ఆయన లెగిసి గాలిని సముద్రాన్ని గద్దించి ఊరుకుండమని వాటికి చెప్పి, మీరు ఎంతకాలం అవిశ్వాసులుగా ఉంటారని వెళ్తారు. వీళ్ళేమనుకుంటున్నారు, ఆయన ఎవరో గాలిని సముద్రమును మరి ఎవరట పరీక్షించాడు ఆయన. ఇప్పుడు నీళ్ళు ఆయన మీద పడట్లేదండి, ఆయన మీద నీళ్ళు పడట్లేదా? పడుతున్నాయి కదా, మరి ఎందుకు లేగలే? పరిశీలిస్తాడు దేవుడు, టైం తీసుకుంటాడు నిన్ను పై స్థాయికి తీసుకురావటానికి. నేనేమన్నా మీకు అర్థమైందా? దేవుడు ఒక టైం తీసుకుంటాడండి. నీ టోకెన్ వచ్చే వరకు నువ్వు డాక్టర్ లైన్లో ఉండాల్సిందే కదా. నీ టోకెన్ పిలుస్తాడు ఆసుపత్రిలో, అప్పుడే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? అంటే నీకు టైం పట్టిందే ఆసుపత్రిలో. ఓ దయ్యా వెళ్ళిపోనావు, ఎంత ఆ టోకెన్ సామాన్యమైన పని ఏంటి? మరి డాక్టర్ దగ్గరే నీకు టైం పట్టేస్తే దేవుడి దగ్గర త్వరగా అయిపోతుంది, త్వరగా అవరా, నీకు టైం పడుతుంది. నిన్ను ఏ స్థాయికి తీసుకెళ్తానికి? ఒక పై స్థాయికి తీసుకురావటానికి. ఆమె అన్నాడు, అది ఆ మాట వస్తే అనండి గట్టిగా. అంతే అంతే, మరి అంతకేసి మన సౌండ్ లేదు. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 40 వచనం.
మన మార్గములను పరిశోధించి తెలుసుకొని పరిశోధించి
మనం ఏం చేసుకోవాలండి? మన మార్గము, మన ప్రవర్తన, మన భక్తి జీవితం తెల్లవారు లేచిన దగ్గర నుండి పడుకుంటున్నంత వరకు మనము ఏ రకముగా మన నడవడి ఉంది, మన డబ్బుల విషయంలో కావచ్చు, లేదా మాట తీరి విషయంలో కావచ్చు, బ్రతుకు విషయంలో కావచ్చు, జీవించే ఆ అనుదిన జీవితంలో మన నడవడి. చదవ మళ్ళా మాట.
మన మార్గములను పరిశోధించి తెలుసుకొని
మన మార్గములను మనమే పరిశీలించి, అది పాస్టర్ గారు నాకు ఎక్కువ కాదు, భక్తురాలు భక్తులు నీకు ఎక్కువ కాదు, ఎంత ఒకటే తెలుసుకొని
పరిశోధించి తెలుసుకొని మనం యెహోవా తట్టు తిరుగుదుము.
మనం ఎవరితో తిరగాలండి?
యెహోవా తట్టు.
యెహోవా తట్టు తిరగాలి. దేవునికి స్తోత్రం.
ఆకాశమందున్న దేవుని తట్టు.
ఎవరి తట్టు అండి?
ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును, మన చేతులను ఎత్తుకోవాలి.
దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకొందుము.
మన ముందు పరీక్షించుకోవాలి. మన ముందు పరిశీలన చేసుకోవాలి. అప్పుడు ఆయన వైపు చేతులు ఎత్తాలి, ప్రభువా నన్ను ఆశీర్వదించు. ఇంకా ఎంతమంది 10 రూపాయలే కానుకలు తెచ్చిన వాళ్ళు? పదే అడుక్కున్నోడికి పదే, దేవుడికి పదే. ఆయన ఈ చిల్లర కాగితాలన్నీ తీసి 200 కాగితాలే మోడీ ఎడితే ఏడు చేస్తారు అప్పుడు. 10లు 20లు 50లు తీసి 100 రూపాయలు కూడా తీసి 200తో స్టార్ట్ చేసిన 200 500. ఇప్పుడు చూడు ఏడు తీయాలన్నా నాకు 10 రూపాయలు లేదు అండాలి లేదు. అది ఎంత తీయాలంటే 200 కష్టం అయిపోద్ది కదా. నువ్వు అతమానం దేవుడికి అంత తీసుకెళ్తున్నావా? వారం వల్ల అంతేనా? మారదు. ఎందుకంటే నీకు విశ్వాసం ఉందా లేదా? ఆర్థిక వనరులు అడుగుతున్నప్పుడు నువ్వు ధారాళంగా ఉత్సాహంగా ప్రభు బల దగ్గరికి వచ్చావనుకో, ఆ ఉత్సాహంగానే దేవుడు నీకు ఇస్తాడు. బైబిల్ ఏం చెప్తుంది? ఇయ్యుడి ఎవడేమనుకున్నా, ఎవడేమనుకున్నా, ఎవరితో ఏమనుకున్నా బైబిల్ వాక్యమే కరెక్ట్. ఏమని చెప్పండి? ఇయ్యుడి అమ్మా, ఇయ్యుడి గట్టిగా అనండి, ఆ మాట రావట్లే. మీరు ఇచ్చి వద్దు, అందులో ఉన్నది కొంచెం గట్టిగా చెప్పండి అంటున్నా. ఇయ్యుడే నేను అనేసరికి అది అక్కడే వెలుగొస్తుంది.
ఇవ్వబడును.
అదే మరి ఇప్పుడు వచ్చిన బాధలు ఇవ్వబడాలి కదా. ఇచ్చేవాళ్ళు అయితే గట్టిగా ఇవ్వబడను అంటారు. ఇవ్వబడను. అడుగుడి.
మీకు ఇయ్యబడును.
మరి అడిగిన తర్వాత ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దాచుకుంటారా? ఆ రెండు వాక్యాలు కనెక్ట్ చేయి. రోజు నువ్వు ఇదే ప్రార్థన చేయి, అద్భుతం చూస్తావు నువ్వు. అడుగుడి ఇయ్యమని ఇస్తానన్నావు కదా, నేను ఇస్తాను, నువ్వు ఇయ్యో. Praise the Lord. అడగమన్నావు, నాకు ఇది ఈ ఇబ్బంది ఉంది, నేను అడుగుతున్నాను, నువ్వు ఇయ్యు, నేను ఇస్తా. ఇచ్చి చూసిన తర్వాత పరీక్ష పెడతాడు. పాస్ అయితే సూపర్, నువ్వు ఫెయిల్ అయిపోయి మరి అడక్కో. అంటే ఏంటిది మీకు అర్థమైందా? నువ్వు అడిగావు ఆర్థికంగా ఇంకా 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 ఏదో ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత ఇయ్యుడి పరీక్షించుకోవడం. ఇది విశ్వాసం. అడగడం అనేది ఒక విశ్వాసం. అది ఒక ప్రార్థనతో కూడిన ఒక పని, ఒక విశ్వాసంతో కూడిన ఒక పని. నువ్వు అడిగావు, ఏ సబ్జెక్ట్ అయినా కానీ ఏదైనా కానీ.
పర్వాలేదు, ఏదైనా చేయగలవు. ఏందని ఏం చేస్తావు అని ఏం చేస్తాడు చెప్పు, ఎన్నో చేసుకొస్తాడు. గుర్తుంటుందా నీకు ఎన్నైనా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ ప్రవర్తన గుర్తుపెట్టుకో ఎలాగున్నది. మొదటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక స్వపరీక్ష ఎలా చేసుకోవాలో అందులో చెప్తాడు. 11వ అధ్యాయం 28వ వచనం.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అమ్మా? అదండి, ప్రతి మనుష్యుడు
తన్ను తాను పరీక్షించుకొనవలెను.
తనను తను ఏం చేసుకోవాలంటే కేవలం బల్ల దగ్గర మాత్రమే కాదు నిన్ను పరీక్షించుకోవడం.
పరీక్షించు.
దేవుని బిడ్డ, అనుదిన జీవితంలో కూడా నిన్ను నీవు పరీక్షించుకో. దేవునికి స్తోత్రం. నీకు వస్తున్న బాధలను పరీక్షించుకో, నీకు వస్తున్న ఇబ్బందులను పరీక్షించుకో, నీ ఆర్థిక బలహీనతలను పరీక్షించుకో. అలాగ చేసి అన్నాడు. దేవునికి స్తోత్రం. దిద్దుబాటు అనేది సరి చేసుకోవటం, దిద్దుబాటు అనేది ఎప్పుడైతే నీకు జరుగుతుందో, నీ విశ్వాసం నీకు ఉందా లేదా వేరొకరి విశ్వాసం మీద నువ్వు బతకాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేరొకని బండి తాలూకా సీబుక్ నువ్వు పట్టుకు తిరగచ్చు, కానీ వేరొకరి డ్రైవింగ్ లైసెన్స్ మాత్రం నువ్వు పట్టుకొని తిరగడానికి లేదు. అవుద్దా సార్? వేరొక బండి తాలూకా సీబుక్ మాత్రం ఎవరైనా పట్టుకెళ్ళవచ్చు. ఆ బండి, ఆ సీబుక్ ఎవరి చేతిలోనైనా ఉండొచ్చు. దాన్ని రిజిస్ట్రేషన్ నెంబరు, దాని సాసి నెంబరు, దాని వగైరా వగైరా. కానీ వేరొకరి డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళదే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నీకు దేవుడు ఇచ్చిన విశ్వాసం నీదే. మనిషిని పోలి మనిషి శారీరకంగా ఉండొచ్చు, మనస్తత్వాన్ని పోలిన మనస్తత్వం ఇంకొకరికి ఉండదు. సేమ్ నాలాంటి వ్యక్తి ఇంకొకరు ఉండొచ్చు, ఏడుగురు ఉంటారంట లోకంలో, ఒకళ్ళు పోలి ఒకరు. కానీ ఆ ఏడు మనస్తత్వాలు ఒకలాగా ఉండవు, అవి వేరు వేరుగా ఉంటాయి. కాబట్టి సంఘంలో సమాజంలోకి వచ్చిన మీరు అందరూ దేవుని బిడ్డలే, కానీ మీ తత్వాలు, విశ్వాస పరిమాణాలు ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఉన్నాయి. అందుకే 12, 12:30 వరకు చర్చికి వస్తూనే ఉంటారు. ఈ విషయంలో మనం మార్చుకోవాలని చెప్పింది. అందుకే ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తున్నా. కీర్తనల గ్రంథం 17వ కీర్తన 3వ వచనం.
రాత్రివేళ నీవు నన్ను దర్శించి,
దేవుడు ఎప్పుడు దర్శిస్తాడండి?
రాత్రివేళ.
నువ్వు పడుకుపోయిన తర్వాత. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి
నీవు నన్ను దర్శించి, నా హృదయమును పరిశీలించితివి.
ఏం చేస్తుంటాడండి? హృదయాన్ని పరిశీలన చేస్తాడు.
పరిశీలించితివి. నన్ను పరిశోధించితివి.
నన్ను పరిశోధన చేస్తాడు.
నీకు ఏ దురాలోచనయు కానరాలేదు.
అది దేవుడు నీకు అది చూసినప్పుడు, అమ్మా, దేవుడు నీ వైపు చూసినప్పుడు ఏ దురాలు అన్నిటిలోనూ నువ్వు సాక్షిని అయి ఉండాలి. అన్నింటిలోనూ ఏ దురాలోచన దేవుడికి రాకూడదు నిన్ను బట్టి. ఈ చెడ్డ తలంపులతో పడుకుంటున్నాడు, రేపు ఆడి సంగతి తేలుస్తాను ఉండి అని పడుకోకూడదట. రేపు ఆడి సంగతి చూద్దాంలే, ఈరోజు ఇలా అన్నారా, రేపు తేలుద్దాం ఆ సంగతి ఏదో అని పడుకోకూడదట. దురాలోచనగా పడుకుంటే దురాలోచనలే దేవుడి దర్శనం అలాగే ఉంటుంది. ఉదయం ఎప్పుడో ధ్యానించినట్టున్నాం, ఉదయం అనుకుంటా. దేవుడు దర్శించాడు నయోమిని. ఇశ్రాయేలుని దర్శించినప్పుడు ఇస్రాయేల్ దేశంకి వచ్చేస్తుంది. కరువు వస్తే మోయాబుకి వెళ్ళిపోవాలి. కరువు వచ్చిందని ఇస్రాయేల్ దేశంలో కరువు వచ్చిందని మోయాబుకి వెళ్ళిపోయింది. ఇస్రాయేల్ దేశంలో దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడని మళ్ళీ ఇస్రాయేల్ దేశానికి వచ్చేస్తుంది. ఎక్కడ బాగుంది అక్కడికి వెళ్ళిపోవడానికి కాదు, దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు అక్కడ నిలబడు, అది నీకు ఆశీర్వాదం. ఎందుకంటే ఇందాక దేవుడు నిన్ను దర్శించినప్పుడు ఎందుకు దర్శిస్తాడు? ఒక స్టెప్ దేవుడు నిన్ను పైకి తీసుకురావడానికి. Praise the Lord. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆమేన్, ఆమేన్. అనుకుంటామా ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు దేవుడు నన్ను ఒక స్థానానికి తీసుకెళ్ళడానికే. దేవునికి స్తోత్రం. నీ విశ్వాసాన్ని నువ్వే పరీక్షించు. దావీదు విశ్వాసాన్ని దావీదు పరీక్షించుకున్నాడు. ఎవరి దగ్గర? గొల్యాతు దగ్గర. దేవునికి స్తోత్రం. విశ్వాసం ఉందా లేదా? ఒక్కొక్కడు ఎలాగంటే మేము అంత లేదండి, మనం అలా చేయలేం. ఎందుకు చేయలేవు? ఎవరూ కొట్టలేకపోయారండి. రాయి పట్టుకొని వెళ్ళి గొల్యాతును కొట్టి, రాయి పిక్కను పెట్టుకొని వెళ్ళి గొల్యాతును కొట్టేసి ఆడి కత్తి తీసి ఆడి పీక నరికి ఆ పీకను పట్టుకొని తీసుకొని వచ్చి రోదం కాలు పెట్టి శంకిని కొట్టాడు. విశ్వాస పరీక్ష అంతే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు అడుగుతున్నప్పుడు అలా ప్రభు నన్ను విశ్వాసంతో నింపండి, నాకు కావలసిన వాటిని పొందుకునే విశ్వాసం, నాకున్న బాధలను దాటిపోయేటటువంటి విశ్వాసం, ఒక ఎర్ర సముద్రం వలె, ఒక యోర్దాను నది వలె, ఒక యెరికో గోడల వలె నాకు ముందు నీ పరిస్థితులు ఉన్నాయి.
ఈ చీకు చింతలన్నిటిని దాటిపోవడానికి తగిన విశ్వాసం నాకు దయచేయండి ప్రభువా అన్నిదే నీ ప్రార్థన అయితే. నేను చెప్పాను ఇందాక, ఈ 40-45 రోజులు అనగా ఈ సంవత్సరం ఒడ్డెక్కిపోయి మరొక సంవత్సరం వచ్చేటప్పటికే ఆశీర్వాదంతోనే ప్రారంభిస్తావు. అప్పుడు గట్టి రావచ్చు కదా. ఆమేన్ అన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎప్పుడంటే నీ విశ్వాసంతో అడుగుతుంటావు. అది బలహీనత అయినా ఏ రకమైనదైనా పరీక్షించుకో. నీకు నువ్వు కన్నంలో కరెంట్ వస్తుందో లేదో ఎట్లా తెలుస్తుంది? రారా రారా. ఈ నా టెస్ట్ అండి. ఇప్పుడు నాకు శాంక్ కొట్టకూడదు, కానీ కరెంట్ ఉందా లేదా, కరెంట్ ఉందా లేదా తెలియజేయాలంటే కరెంట్ టెస్ట్ నా టెస్ట్. మరి నేను ఇటు పట్టుకోను ఏ మరి ఈ టెస్ట్ ఇచ్చి చెక్ చేయండి సార్. Praise the Lord. ఆడు మాత్రం చేయి పెట్టడట, శాఖ కొట్టింది. కారణం ఏంటి? ఆడు కొట్టింది ఒకసారి శాఖ అంటే ఎలా కొడుతుంది అని తెలిసిపోయింది. కొట్టింది ఎప్పుడు? ఎప్పుడు కొట్టలేదా? మరి శాఖ కొట్టలేదు, శాఖ కొట్టలేదు ఏమవుతుంది? ఒకసారి రెండుసార్లు శాఖ కొడితే నరాల బలహీనత కానీ, వాత నొప్పులు కానీ, వాత ఉన్న వాళ్ళు చిన్నదేమో పెట్టావు దిక్కుమని ఒకసారి. దేవునికి స్తోత్రం. పరీక్ష, అందులో కరెంట్ వస్తుందా లేదా, ఆ వైర్లు పట్టుకోవాలంటే ఇలాగ అంటాడు. Praise the Lord. టక్కున పట్టుకో. ఒక అంతగా టెస్ట్ లేదు, కరెంట్ వస్తుంది, రెండు వైర్లు ఎత్తిపెట్టి ఏ నీకు విశ్వాసం ఉందా లేదా చూసుకో. విశ్వాసం లేకపోతే ఏమి లేనట్టే. విశ్వాసం ఉందా, ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేస్తావు. విశ్వాసం ఉన్న వాళ్ళు కామ్గా ఉంటారు. వారు ఏం చేస్తారంటే వాళ్ళు అడగాల్సినటువంటి దేవుడు చంపి తినేస్తాడు. నీకు దండం అని దేవుడే దూతలకు ఆజ్ఞాపించేస్తాడు నీ గురించి. దేవునికి స్తోత్రం. అందుకే సంఘానికి పౌలు అంటాడు, నీకు విశ్వాసం ఉందో లేదో నీవే. ఇంకొకరు సేవ సేవకు నీకు అంత విశ్వాసం ఏంటి, దేవుడిని నమ్ముకొని అని అనిపించుకోకు.
అంత అవిశ్వాసం ఏంటి? నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా అని అన్యుడా నిన్ను నీతో అనకూడదు. కొయ్యవా వర్షాలు అంటాను, మాకు మా పాస్టర్ గారు చెప్పారు కానీ వర్షం మనకు పడతా, ఏ రక్తమే చేయి, నేను తర్వాత వస్తాం అన్న సందర్భం వస్తప్పుడు, లేదా ఇలా అనుకున్నాం కానీ మనకు వస్తుందని రాదు అనుకున్నాం కానీ మునిగిపోయింది. ఆ బురదలో తీయక టైం ఉందా, అవకాశం ఉందా, కట్ చేసి వదిలేసేయ్. అవకాశం లేదా వాతావరణం మార్చేయి. నీకు అర్థమవుతుందా? కొయ్యసే అవకాశం దొరకలా అనుకున్న దినాలు వచ్చేస్తున్నాయి, వర్షం వచ్చేస్తుంది, ఏం లేదు, మేఘాలు కూడా మాకు రాకూడదు. యేసు రక్తమే జయం, హల్లెలూయా, యేసు నామములో మేఘాలు వెళ్ళిపోవాలి అంతే. రెండో సెక్షన్. మొదటి సెక్షన్ ఉన్న అవకాశాన్ని గట్టిగా,
వినియోగించు.
అవకాశం లేదు, దేన్ని ఆపియాలా? అదే విశ్వాసం. దేవునికి స్తోత్రం. కొట్టగలవా? కొట్టారు కొట్టారు కొట్టారు, చీకటి అయిపోతుంది. యెహోషువ అంటున్నాడు, సూర్యుడా స్టాప్ the అయిపో, చంద్రుడా నువ్వయ్యాలో అయిపోయి, యుద్ధం బోల్డ్ ఉంది ఇక్కడ, చీకటి పడితే యుద్ధం ఎలా చేస్తామంటే సూర్యుడు అయిపోయాడట, చంద్రుడు అయిపోయాడట, వడగళ్ళు పడ్డాయి వీళ్ళ మీద. దేవుడు యుద్ధం చేశాడు వాళ్ళ మీద. ఎవరి మీద? దుష్టుల మీద. అప్పుడు రాయబడిన మాట అంటే యెహోషువ గ్రంథంలో, ఈ సైన్యం ద్వారా జరిగిన యుద్ధం కంటే దేవుడు వడగళ్ళతో కొట్టిన ఎక్కువ మంది చచ్చిపోయినారు. విశ్వాసం అంటే అది చెకప్. ఉన్న అవకాశాన్ని విశ్వాసంతో వినియోగించుకో. దేవుడు నీకు ఏ రకమైన అవకాశం ఇస్తే ఆ రకమైన అవకాశాన్ని ఆయన కొరకు బ్రతకడానికి, నీ కొరకు నువ్వు బ్రతకడానికి, అనేక మంది రక్షణలోకి రావడానికి వినియోగించుకో. నీకు అవకాశం లేదా ప్రార్థనలో నిలబడు. ప్రభువా పరిస్థితులను మార్చు, నేను మారలేకపోయాను, నాకు అవలా, నాకు చేతకాల, ఇప్పుడు నువ్వే క్లియర్గా చేయాలా అని ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో ఏం చేస్తావో తెలుసా? అద్భుతాలు చేస్తావు. అందుకు నువ్వేం చేసుకోవాలంటే నీ విశ్వాసాన్ని నీవే పరీక్షించు. చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, నేను మరి చెప్పాల్సిందే సరిపోద్ది అనుకుంటా. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయండి. ఒకటి నిమిషం. ప్రభువా, నా విశ్వాసాన్ని నేను పరీక్షించుకున్నట్లుగా నా విశ్వాసాన్ని నేను పరీక్షించుకుంటున్నాను. విశ్వాస నావ సాగుతున్నప్పుడు అనేక రకాలైన ఆటుపోట్లు. ఇగో నాయన, ఆ పడవలోనే ఉన్నారు ప్రభువారు. పడవ మీదకి వచ్చాయి, పడవ మీదకి వచ్చాయి, ఆ బోట్లోనికి, ఆ నావలోనికి అలలు వచ్చాయి.
అలలు వచ్చాయి. కానీ ప్రభువారు లేచి గద్దించారు, అల్ప విశ్వాసులారా, ఎందుకు సందేహపడుతున్నారు అని అనిపించుకోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నిన్ను నీవే పరీక్షించుకో. అడుగు దేవుని, ప్రభు, నా విశ్వాసాన్ని నేను పరీక్షించుకుంటున్నాను. విశ్వాసం కలిగిన వారు ప్రార్థన చేస్తారు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని కనికరిస్తారు. రోగి అయితే స్వస్థపరచబడతారు, లేదా బలహీనతలు అయితే విడిపించబడతారు, ఆర్థిక ఇబ్బందులు అయితే విడిపించబడతారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసం ద్వారా నీకున్న ప్రతి బలహీనత స్వస్థపరచబడును గాక. ప్రతి బలహీనత యేసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి ఆర్థికమైన ఇబ్బందులు, ప్రతి రుణము, ప్రతి అప్పు యేసు నామములో తొలగించబడును గాక. విశ్వాసంతో, విశ్వాసంతో, ప్రభు, నా విశ్వాసం ఉందో లేదో, నాకు విశ్వాసం ఉందో లేదో అని పరీక్ష చేసుకుందాం, పరీక్ష చేసుకుందాం. అమ్మగారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా యేసు ప్రభువా.
Praise the Lord. Hallelujah.
కలిగిన
ఏకీభవించండి, ఏకీభవించండి.
నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నాయనా, ఈ దినం ఆదివారం ఆరాధనకు మమ్మల్ని నడిపించావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా ప్రభా. అయ్యో నా తండ్రి.